Prathi Udayam Devuni vagdanam అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్యభాగం లూకా సువార్త 24వ అధ్యాయము 19వ వచనం చివరి భాగాన్ని ధ్యానించుకుందాం. లూకా సువార్త 24వ అధ్యాయము 19వ వచనం చివరి భాగాన్ని ధ్యానించుకుందాం. ఆయన దేవుని ఎదుటను ప్రజలందరి ఎదుటను క్రియలోను వాక్యములోను శక్తిగల ప్రవక్త అయి ఉండెను. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, ఆయన దేవుని ఎదుటను ప్రజలందరి ఎదుటను క్రియలోను వాక్యములోను శక్తిగల ప్రవక్త అయి ఉండును. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను మార్చునుగాక. ఈ యొక్క మాటల్లోని ఆత్మీయ సత్యాలను, ఆత్మీయ అర్థాలను మనం గమనించినట్లయితే, మరి Jesus Christ పునరుద్ధానుడైన తరువాత మరి ఎమ్మాయి అనేటువంటి ఒక గ్రామునకు వెళుచున్నటువంటి ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటున్నటువంటి మాటలు. మరి Jesus Christ ఆయన పునరుద్ధానుడై లేచాడు. అందుకే 13వ వచనంలో నుంచి మనం గమనించినట్లయితే, మరి Jesus Christ ఆయన సమాధిని గెలిచాడు, సమాధిని జయించాడు, సాతానును జయించాడు. ఆయన పునరుత్థానుడై మరి లేచిన తరువాత ఆ యెరుషలేమునకు ఆమడ దూరంలో ఉన్నటువంటి ఎమ్మాయి అను ఒక గ్రామునకు వెలుచు జరిగిన ఈ సంగతులన్నిటిని గురించి ఒకరితోనొకరు సంభాషిస్తుంటున్నారు. ఏంటి ఆ సంగతులు అని అనగా, Jesus Christ పునరుద్ధానం, Jesus Christ మృత్యుంజయ లేచాడు అన్నటువంటి ఆ సత్యాన్ని వారు, ఆ ఇరువురు వ్యక్తులు వారు మాట్లాడుకుంటూ నడుస్తూ ఉంటున్నారు. జరిగిన ఈ సంగతులన్నింటిని గురించి ఒకరితోనొకరు సంభాషించుచుండరి. వారు ఆలోచించుకొనుచుండగా యేసే తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచింది. Jesus Christ వారి దగ్గరకు వచ్చి వారితో కూడా నడుస్తూ ఉంటున్నారు. వీరు మాట్లాడుకుంటున్నారు. మరి దేవుని ఎదుటను ప్రజలందరి ఎదుటను వాక్యములోను క్రియలోను మరి శక్తిగల ప్రవక్త అయి ఉండినని చెప్పి వారు మాట్లాడుకుంటూ ఉంటున్నారు. వారితో కూడా Jesus Christ కూడా నడుస్తూ ఉంటున్నారు. అయితే వారు ఆయనను Jesus Christ అని గుర్తుపట్టలేనటువంటి స్థితిలో ఉంటున్నారు. వారి యొక్క ఆత్మీయ నేత్రాలు మరి తెరవబడలేదు. వారి లోక సంబంధమైనటువంటి నేత్రాలు కలిగి ఉంటున్నారు, కానీ ఆత్మ సంబంధమైనటువంటి నేత్రాలు కలిగి లేనట్లుగా మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మరి ఇద్దరు వ్యక్తులు నడుస్తూ ఉంటున్నప్పుడు మరి ఆయన కూడా వారితో నడుస్తూ ఉంటున్నాడు. అయితే ఆయన వారు గుర్తుపట్టలేరు. కింద భాగంలో మనం గమనించండి. అయితే వారు ఆయనను గుర్తుపట్టలేకుండా వారి కన్నులు మూయబడును. ఆయన మీరు నడుచుచు ఒకరితో ఒకరు చెప్పుకొనుచున్న ఈ మాటలేమని అడుగగా వారు దుఃఖముఖులై నిలిచిరి. ఒకవేళ వారు భయపడి ఉండవచ్చు. మరి మనం ఇద్దరమే నడుస్తున్నాం కదా, మరి నడుస్తున్నప్పుడు మూడవ ఒక స్వరము, మూడవ ఒక వ్యక్తి స్వరము ఎక్కడిది అని చెప్పి మరి యేసుక్రీస్తు అడుగుతున్నారు, ఎవరి గురించి మీరు మాట్లాడుకుంటున్నారు, ఎవరి గురించి మీరు మరి ఈ విధంగా సంభాషిస్తూ ఉంటున్నారు అని అన్నప్పుడు యేసుక్రీస్తు అడిగినప్పుడు వారు దుఃఖముఖులై నిలిచిరి. వారిలో క్లెయోపా అనువాడు యెరూషలేములో బస చేయుచుండి ఈ దినములలో అక్కడ జరిగినటువంటి సంగతులు నీవెవడు, నీ ఒక్కడివే ఎరుగువా అని ఆయన అడిగిన, ఆయన అవి ఏవని వారిని అడిగినప్పుడు వారు నజరేయుడైన యేసుని గుర్చిన సంగతులే. మరి అక్కడ ఒక ప్రశ్నను లేవనెత్తుతూ ఉంటున్నారు. మరి వీరు సిలువేయబడినటువంటి యేసుక్రీస్తుని గురించి, నజరేయుడైనటువంటి యేసుక్రీస్తుని గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు మరి వాళ్ళల్లో ఇద్దరిలో ఒకడు యేసుక్రీస్తును అడుగుతూ ఉంటున్నాడు, ఈ సంగతులు నీకు తెలీదా, నీ ఒక్కడికే తెలీదా అన్నట్టుగా అక్కడ మనం చూస్తుంటున్నాం. అప్పుడు మరి అడిగినప్పుడు వారు నజరేయుడైన యేసు గురించిన సంగతులే. ఆయన దేవుని ఎదుటను మరి ప్రజలందరి ఎదుటను క్రియలోను వాక్యములోను శక్తిగల ప్రవక్త అయి ఉండెనని చెప్పి మరి మాట్లాడుకుంటున్నట్లుగా మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, కొన్ని కొన్ని సందర్భాల్లో యేసుక్రీస్తు మనతో కూడా నడుస్తూ ఉంటున్నాడు, మనతో కూడా ఉంటున్నాడు. అయితే మనం గుర్తించలేనటువంటి స్థితిలో ఉంటున్నాం. మన నేత్రములు మూయబడినట్లుగా మనం చూస్తుంటున్నాం. ఆయన శక్తి కలిగినటువంటి దేవుడు, మరి ప్రజలందరి ఎదుట కూడా ఆయన అద్భుత కార్యాలను జరిగించినటువంటి దేవుడు, అద్భుతాలను చేసినటువంటి దేవుడు. నీ జీవితంలో, నా జీవితంలో ఆశ్చర్యాలు చూడాలని ఇష్టపడుతున్నట్లయితే మన ఆత్మీయ నేత్రాలు తెరిచి ఆయన్ను చూచేటువంటి వారిగా, ఆయనతో సహవాసం చేసేటువంటి వారిగా, ఆయనతో నడిచేటువంటి వారిగా ఉన్నప్పుడు అద్భుత కార్యాలను చూడగలమని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటున్నాను. దేవుడి యొక్క మాటలను మరెక్కువగా మీకును మీ కుటుంబాలకును ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను మార్చును గాక. ఆమేన్.